హాయ్ హలో నమస్తే, welcome to my channel lasyafromkarimnagar. So ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి న్యూఢిల్లీలోని Palika Bazaar అయితే చూపించబోతున్నానండి. సో ఈ బజార్ వచ్చేసి మనకి సిపి రోడ్ దగ్గరలో అయితే ఉంటుంది. అసలు what is CP అనేది నేను ముందు వీడియోలో అయితే పెట్టాను, డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. సో సిపి ఏరియాలో అన్ని కాస్ట్లీ షాపులు అయితే ఉంటాయి. సో ఈ Palika Bazaarలో మాత్రం చీప్ అండ్ బెస్ట్ మనకి వస్తువులు అయితే ఈ Palika Bazaarలో దొరుకుతాయి. అండ్ దీనికి వచ్చేసి మనకి నియరెస్ట్ మెట్రో వచ్చేసి రాజీవ్ చౌక్ అండి. సో చూసారు కదా, కొందరు జనాలు అట్లా కిందికి వెళ్తున్నారు. సో ఇది వచ్చేసి రాజీవ్ చౌక్ మెట్రో, దాని ఎదురుగానే మనకి Palika Bazaar ఉంటుంది. సో ఈ Palika Bazaar అనేది అండర్ గ్రౌండ్ లోపలికైతే ఉంటుంది. సో అండర్ గ్రౌండ్లో కూడా 2 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం welcome to Palika Bazaar అని రాసింది కదండి. సో ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాము. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తువులు అయితే ఇందులో ఉండబోతున్నాయి. సో దీనికైతే ఫస్ట్ మనము టైమింగ్స్ అయితే చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి ఓపెనింగ్ అయితే ట్యూస్డే నుంచి సాటర్డే వరకు ఎప్పుడూ అయితే ఓపెన్ ఉంటుంది. అండ్ క్లోజింగ్ వచ్చేసి సండే అండ్ మండే రోజు మాత్రం ఈ Palika Bazaar అనేది క్లోజ్ అయితే అవుతుంది. అండ్ ఓపెనింగ్ టైం వచ్చేసి 10:30 మార్నింగ్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ క్లోజింగ్ వచ్చేసి ఈవినింగ్ 8 లోపు మనకి ఇదైతే క్లోజ్ అయితే అయిపోతుందండి. సో ఇక్కడైతే మనకి దొరకని వస్తువు అయితే ఉండదు. ఆల్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అయితే మనకి దొరుకుతాయి. మెయిన్గా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉన్నాయి కదా, సో అవి అండ్ బట్టలు అయితే డిఫరెంట్గా మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ కిడ్స్కి కానీ డిఫరెంట్ రేట్స్లో చీప్ అండ్ బెస్ట్గా మనకైతే ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పర్ఫ్యూమ్స్, బెల్ట్స్, ఆడవాళ్ళకి సంబంధించిన అన్ని స్కార్ఫ్స్ కానీ బెల్ట్స్, ఇయర్ రింగ్స్, వాచెస్, అసలు చెప్పలేము. గాగుల్స్, షూస్ అయితే చాలా రకాలైతే ఇక్కడైతే దొరుకుతాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. Palika Bazaarలో వచ్చేసి మోర్ దెన్ 300 షాప్స్ వరకు అయితే ఉంటాయంట. చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. డెఫినెట్గా ఫుల్ వ్లాగ్ అయితే చెక్అవుట్ చేయండి. మీరు ఇప్పటి వరకు అయితే లైక్ కొట్టనట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చినట్టయితే చాలా అంటే చాలా హెల్ప్ అయితే అవుతుంది నాకైతే. మీరైతే డెఫినెట్గా ఫుల్ వ్లాగ్ అయితే చెక్అవుట్ చేయండి. సో ఇప్పుడైతే మనం వెళ్తున్న రోడ్ ఈ కింద షాపింగ్ అంతా కూడా సిపి ఏరియా కింద అయితే ఉంటామండి మనము లోపటగా. సిపి ఏరియా అంటే 6 రోడ్స్ ఒక దగ్గర కలుస్తాయి. సో ఆ ఏరియా కింద రోడ్డు కింద అయితే ఈ అండర్ గ్రౌండ్ అయితే ఉంటుంది. మనం అసలు డెఫినెట్గా షాపింగ్ ఏం చేయకపోయినా డెఫినెట్గా విజిట్ చేయాలి. ఎందుకంటే అండర్ గ్రౌండ్లో షాపింగ్ అంటే కొంచెం వేరేలా ఉంటుంది, డిఫరెంట్గా థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. అందుకే ఒకసారైనా విజిట్ చేయాలి. ఏం కొనకపోయినా, ఏం కొనము అనుకుంటాం కానీ డెఫినెట్గా ఆ రేట్లు చూస్తే మాత్రం ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది. అలా ఉంటుంది ఈ Palika Bazaar. So total vlog అయితే చెక్అవుట్ చేయండి.
కదా. Shop number 81.
సో చూస్తున్నారు కదండి, అసలు ఇక్కడ దొరకని వస్తువు లేదు. సో బెల్ట్స్ చూసారు, క్లాత్స్, అసలు ఏమంటారు స్వెటర్స్, జాకెట్స్ అన్ని సైజులు అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. అండ్ మనకు వచ్చేసి మంచి బ్రాండెడ్ కంపెనీ షూస్ కానీ జాకెట్స్, టీ షర్ట్స్, జీన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అందులో ఇక్కడ మనకి సెకండ్ రేట్ మాల్ అయితే ఇక్కడ దొరుకుతుంది. క్వాలిటీ సేమ్ మనకి ఫస్ట్ హ్యాండ్లో ఎలా ఉంటాయో సేమ్ అట్లనే మనకి ఐటమ్స్ సెకండ్ హ్యాండెడ్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే ఇక్కడ ఉంటాయి. మనం పెద్ద పెద్ద క్వాలిటీ డ్రెస్సెస్, మోడల్ డ్రెస్సెస్ ఇట్లా కొనుక్కుందాం అనుకుంటాం కదా, బట్ అవి బాగా రేట్లు అయితే ఉంటాయి. సో ఇక్కడ చూసినట్టయితే మనకైతే అన్ని రకాలైతే ఉంటాయండి. చాలా బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు ఈ Palika Bazaar. Hand bags, wallets, side bags ఇట్లా అన్ని రకాల బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మనకి 200, 100, 300, అసలు 200, 300 అయితే దాటైతే వెళ్ళదు. ఎక్కడనో ఒక దగ్గర కొన్ని ఎక్కువ రేంజెస్ అయితే ఉంటాయి, 500 అంతే ఉంటాయి, అంతకు మించి అసలు ఐటమ్సే ఉన్నాయి. సో Palika Bazaar అనేది చాలా బాగుంటుంది. ఈ షాపింగ్ అంతా కూడా డెఫినెట్గా మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలంటే న్యూఢిల్లీకి వచ్చినప్పుడు డెఫినెట్గా వెళ్ళండి. సో ఇప్పటివరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఎవరికైతే షాపింగ్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకైతే డెఫినెట్గా పంపించడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ ఇప్పుడైతే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయగానే మీకు నెక్స్ట్ అయితే వీడియోస్ నోటిఫికేషన్ త్రూ అయితే వచ్చేస్తాయి. సో ఢిల్లీ సిరీస్ అంతా కూడా వాచ్ చేయొచ్చు. ఢిల్లీ తర్వాత నేను మనాలికి కూడా వెళ్ళాము. సో మనాలి కూడా ఏమేమి ఉన్నాయన్నీ కూడా మీకైతే వీడియోస్ అయితే పెడతాను. డెఫినెట్గా మిస్ అయితే కాకండి. Thank you so much ఈ వీడియో మీరు వాచ్ చేసినందుకు.